ఏమండి, బాగున్నారా? మరి ఈరోజు నన్ను గుర్తుపట్టారా? మరి ఇదివరకు మా చిన్నప్పుడు పూర్వం సినిమాల్లో ఎన్టీ రామారావు గడ్డం పెట్టుకుని వస్తే వేషం మారిపోయేది, ఆఖరి హీరోయిన్ కూడా గుర్తుపట్టేది కాదు. మరి ఈ రోజున నేను గడ్డం తీసి మీ ముందుకు వస్తున్నాను. మరి మీరు గుర్తుపడుతున్నారో లేదో సంగతి నాకు తెలియదు. ఏదేమైనా సరే ఒక మంచి విషయం గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. సాధారణంగా ఈశ్వరుడు పరమేశ్వరుడు అయినటువంటి ఆయన్ని ఆది భిక్షుకుడు అంటారు, అంటే మొట్టమొదటి బెగ్గర్ అనమాట. మరి అదేవిధంగా ఆయన అడుగుజాడలు నడిచినటువంటి KCR కూడా తన మటుకు తాను ఏం చెప్పుకుంటా అంటే ఆది సెటిలర్. ఈ సంగతి చాలామంది తెలియదు. ఆయన సెటిలర్ అనే సంగతి చాలామందికి ఆల్మోస్ట్ ఈవెన్ తెలంగాణలో కూడా చాలామంది తెలియదు. కొద్దిమంది జర్నలిస్టులు అతనితో పాటు బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు, అతను చాలా కింద స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వాళ్ళ ఇంట్లో కొంత సమయం గడిపిన వాళ్ళు తప్పించి ఈ విషయం గురించి సరైన అవగాహన చాలామందికి లేదు. ఆయన పూర్వీకుల సంగతి తెలుసుకుందామంటే సుమారు ఇప్పటికి ఎన్ని సంవత్సరాల క్రితం అంటే 2288 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పట్లో మౌర్య సామ్రాజ్యంలో చాణక్య చంద్రగుప్తుడి దగ్గర చాణక్యుడు అని చెప్పేసి ఒక మంత్రి ఉండేవాడు. మరి ఆ మంత్రి పరిపాలనలో రాజ్యం సస్యశ్యామలంగా ఉండి చక్కగా పరిపాలించబడుతున్న సమయంలో వీరి పూర్వీకులు ఏదో రాజద్రోహం చేశారు అన్న సంగతి మంత్రి తెలుసుకుని వారికి ఆ యొక్క తప్పిదనాన్ని వాళ్ళ ముందు ప్రవేశపెట్టినప్పుడు రాజు ఏం చేస్తాడంటే వారందరికీ కూడా మరణశిక్ష వేస్తాడు. మరి చాణక్యుడు బ్రాహ్మడు అవటం వలన ఎందుకులే వీళ్ళని చంపడం అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళందరినీ కూడా దేశ బహిష్కరణ చేశారు. దేశ బహిష్కరణ చేసిన ఆ యొక్క గుంపు దేశంలో చాలా ప్రాంతాలకు వెళ్ళింది. గుజరాత్లో కొంతమంది, అదేవిధంగా మహారాష్ట్రలో కొంతమంది, అంతేకాకుండా శ్రీకాకుళంలో కొంతమంది, తెలంగాణలో కొంతమంది, ఇలాగ రకరకాల 5-6 ప్రదేశాల్లో వారు డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క దీని నుంచి వచ్చిన ఈ యొక్క KCR తనకు తెలుసు, తన ఇంట్లో వాళ్ళకి తెలుసు, వాళ్ళు కూడా సెటిలర్స్ అని. కానీ తన రాజకీయ అవసరాల కోసం అని చెప్పి మన ఆంధ్ర వాళ్ళని ఎప్పటికీ సెటిలర్ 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 అని చెప్పి వారు ఒక రకంగా మనల్ని డిగ్రేడ్ చేస్తూ మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం తన రాజకీయ అవసరాల కోసం. సాధారణంగా ఎవరైనా ఒక పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి వెళ్ళి అనుకోండి, అక్కడ ఉన్న అధికారి పక్క వచ్చి కంప్లైంట్ చేయడానికి వచ్చిన అతన్ని కూర్చోమండు, చాలా కొద్దిగా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు, రఫ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే తన ఆధిక్యాన్ని నిరూపించుకోవడానికి పక్కవాడు స్పష్టంగా మాట్లాడకుండా కంప్లైంట్ సరిగ్గా ఇవ్వకుండా ఉండటానికి చేసే అది ఒక తాపత్రయం, ప్రయత్నం. ఇది సైకలాజికల్ స్టోరీ. అదేవిధంగా మనం చూసుకుంటే KCR కూడా ఎప్పుడు కూడా తన రాజకీయ అవసరాల కోసం పబ్బం గడుపుకోవడం కోసం తెలుగు వారిని, ఆంధ్ర ప్రజానీకాన్ని సెటిలర్ సెటిలర్ అంటారు. తానే ఒక సెటిలర్ అయ్యి ఉండి ఇతరుల్ని సెటిలర్ అంటాం అనేది ఎంత హాస్యాస్పదం చూడండి. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, బస్సులో బాగా రష్గా ఉన్న సమయంలో మన బస్సు ఎక్కామనుకోండి, మన బస్సు ఎక్కిన వెంటనే ఇంకోళ్ళు ఎవరు రాకూడదు అని చెప్పి మనమే గేటు మూసేస్తాం, అసలు తలుపు తీయనే తీయం. అదేవిధంగా ఈ సెటిలర్ కూడా, KCR కూడా అదే పందాలో ఆంధ్ర వాళ్ళని సెటిలర్ సెటిలర్ అని ప్రతి ఎలక్షన్ అప్పుడు కూడా ఇలా వాడుకుంటూ ఉంటారు. అసలు దీని యొక్క పూర్వాపరాలు మనం ఇంకా లోతుకి వెళ్ళామంటే అసలు తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి భేదాలు ఏమి లేవండి. సొంత అన్నదమ్ముల కన్నా కూడా ఎక్కువగా మనం కలిసి ఉంటాం. మా కష్టాల్లో తెలంగాణ వాళ్ళు ఉంటారు, తెలంగాణ కష్టాల్లో ఆంధ్ర వాళ్ళు ఉంటారు. అప్పట్లో రజాకార్ ఉద్యమం జరిగినప్పుడు కూడా ఆంధ్ర వాళ్ళు వెళ్ళి అక్కడ ఫైట్ చేశారు, తమ కుటుంబాన్ని కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. కొన్నిట్లో కళ్ళ ముందే వాళ్ళ భార్యల్ని పిల్లల్ని రేపులు చేసినా సరే ఇంకా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి అంత గొప్ప త్యాగాలు చేశారు ఆంధ్ర వాళ్ళు. ఇదేదో ఆంధ్ర వాళ్ళని నేను గొప్ప చేయడం కాదు, మీకు తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి ఎటువంటి భేదం లేదండి. అన్నదమ్ముల అనుబంధం. ఈ అనుబంధాన్ని చిచ్చు రేపడానికి, రాజకీయ అవసరాలు పబ్బాలు గడుపుకోవడానికి ఈ రాజకీయ నాయకులు ఎలాగంటే అలాగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడే కాదండి, మనకి చెన్నారెడ్డి సమయాన్ని చూసుకుంటే ఆయన ఒకప్పుడు రాజకీయాల్లో ఉండకూడదని హైకోర్టు తీర్పిచ్చి 6 సంవత్సరాల పాటు నువ్వు రాజకీయాల్లో ఎలక్షన్లో పాల్గొనడానికి వీలు లేదు అని చెప్పి నిర్ణయం ప్రకటించినప్పుడు ఇతను రాజకీయ నిరుద్యోగి. ఈ నిరుద్యోగి ఏం చేయాలో, ఎందుకంటే ఒకసారి అధికారం అలవాటు పడ్డ వ్యక్తి ఆ ఉద్యోగం లేకపోతే బతకలేడు. చెరువులోంచి తీసిన చేప ఎలా బతకలేదో అలాగే ఈ రాజకీయ నాయకులు కూడా బతకలేరు. అలాంటి చెన్నారెడ్డి అతను ఏం చేశాడంటే అప్పుడు ఒక రాజకీయ తెలంగాణ ప్రజా పార్టీ అని చెప్పి పార్టీని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ బ్యానర్తో ఏం చేశాడంటే అప్పటికే ఉద్యమం కొద్దిగా మనుషుల్లో కొంతమంది ఫీలింగ్స్ ఉండటం వలన వారందరినీ అందరినీ చేరతీసి వాళ్ళలో భావోద్రేకాలు రేపి అప్పట్లో వాళ్ళని హింసాయుతంగా తయారు చేశారు. చాలామంది ఆంధ్ర వాళ్ళు కూడా కాల్చివేయటం, వాళ్ళ మీద పెట్రోల్ పోసి కాల్చివేయటం, ఇలా రకరకాలుగా హింసా మార్గంలో తీసుకువెళ్ళి తన రాజకీయ పబ్బం గడుపుకొని అధికారం పొందుకున్నాడు. మరి ఆయన అడుగుజాడలో నడిచిన KCR కూడా ఎప్పుడైతే చంద్రబాబు తనకి కావాల్సిన మంత్రివర్గం ఇవ్వలేదో అప్పుడు గుర్తుకొచ్చింది తెలంగాణ, తెలంగాణ పోరాటం. అప్పటికే సాగుతున్న పోరాటానికి వచ్చి చేరి ఈ యొక్క KCR కూడా నేను ఉంటాను మీకు అని చెప్పి ఆయన ఉండటం ఏదో కాదు, కానీ ఆయన ఒక పార్టీ పెట్టుకొని తను వాళ్ళు పెట్టిన పార్టీలో ప్రజలందరూ కూడా మనం ఈ సాధించే వరకు ఈ పార్టీ ఉంచుతాను, ఈ తెలంగాణ టీఆర్ఎస్ అనే పార్టీని మనం పెట్టుకొని ఇది ఈ ఉద్యమం అయిపోయి మనం సాధించిన వెంటనే దీన్ని డిజాల్వ్ చేసేస్తాను అని చెప్పాడు. మహాత్మా గాంధీ కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఇదే చెప్పాడు. ఈ పార్టీ కేవలం ఉద్యమం వరకే, ఉద్యమం మనకి స్వతంత్రం వచ్చిన వెంటనే మనం ఈ పార్టీని డిజాల్వ్ చేసి కొత్తగా ఎవరికి కావాల్సిన ఇష్టానుసారంగా వాళ్ళ పార్టీలు పెట్టుకోవచ్చని. ఇవన్నీ ఒట్టొట్టి మాటలు. ఆ రోజు గాంధీతో మొదలైన ఈ యొక్క అబద్ధాలు KCR వరకు సాగుతూనే వచ్చాయి. మరి సాధించారు, అన్నీ చేశారు. అయినా సరే చివరికి మొన్న మధ్య జరిగిన దాంట్లో కూడా తెలుగు వారిని సెటిలర్ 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 అని అనే ఒక భావోద్రేకాన్ని ప్రజలు తీసుకొచ్చి, అయినా సరే ప్రజలు విజ్ఞావంతులు కాబట్టి ఆ సెటిలర్ మాటకి అర్థం తెలుసుకొని ఇప్పుడు KCRకి తన స్థానం ఏంటో చూపించారు. తెలంగాణ ప్రజలందరికీ, ఆంధ్ర సోదరులందరికీ మరొకసారి పాదాభివందనలు చేస్తూ మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, GUDIGANTALLU.TV9. See you. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు బాగా నచ్చితే మీ పక్క వారికి వెంటనే కామెంట్ పంపించండి. See you, bye.